శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో మహాలింగార్చన కార్యక్రమం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ దివ్య జన్మదినోత్సవ కార్యక్రమంలో భాగంగా నేడు శ్రీ లక్ష్మీ గణపతి డివోషనల్ సొసైటీ వారి సహకారంతో శ్రీ సత్యసాయి సేవా సమితి నల్గొండ వారి ఆధ్వర్యంలో పట్టణంలోని రాఘవేంద్ర కాలనీ నందు గల శ్రీ సత్యసాయి ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో మహాలింగార్చన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడినది. వేద పండితులు శ్రీ దేవులపల్లి నాగరాజు శర్మ వారి బృందంతో మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలను తయారు చేసి భక్తులచే అభిషేకాలు నిర్వహించారు. భక్తులందరూ అత్యంత భక్తితో మహాలింగార్చనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ విశ్వేశ్వర్ మాట్లాడుతూ శ్రీ సత్యసాయిబాబా వారి జన్మదినం సందర్భంగా రేపు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. ఉదయం పురవీధుల్లో భగవన్నామ సంకీర్తన, ఫుట్పాత్ పై నిద్రించే బీదలకు దుప్పట్లు పంచడం, మధ్యాహ్నం నారాయణ సేవ మరియు శ్రీ సత్యసాయి పల్లకి సేవ మరియు సాయంత్రం శ్రీ సత్యసాయి ఆధ్యాత్మిక మరియు సేవా కేంద్రం నందు వివిధ కార్యక్రమాలు నిర్వహించబడతాయని భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ మహాలింగార్చన కార్యక్రమాల్లో మహిళా, పురుష సేవాదళ కార్యకర్తలు, సమితి పెద్దలు మరియు జిల్లాలోని ఇతర సమితుల నుండి శ్రీ సత్యసాయి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యబాబా పాదపద్మం నమస్కరిస్తూ అందరికి సాయిరాం. ఈరోజు మహాలింగార్చన కార్యక్రమం స్వామివారి పుట్టపర్తి సత్యబాబా స్వామివారి జన్మదినోత్సవ వేడుకలో భాగంగా ఈరోజు మహాలింగార్చన కార్యక్రమం వేద పండితుడి అద్భుతంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ కూడా ఇత ఇహలోక కోరికలే కాకుండా పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. అందుకని ఈ కార్యక్రమం చూసినా తరించినా దిగ్విజయంగా విజయోత్సవం విజయం సాధిస్తారని చెప్పారు. అదేవిధంగా రేపు మా పుట్టపర్తి సత్యబాబు గారి బర్త్డే కార్యక్రమం ఉంది. ఉదయం నగర సంకీర్తన నాలుగు గంటల నలభై ఐదు నిమిషం నలభై ఐదు నిమిషాలకు నగర సంకీర్తన, తదనంతరము తొంభై తొమ్మిదవ బర్త్డే సందర్భంగా తొంభై తొమ్మిది బెడ్షీట్లు పంపిణీ నిరుపేదలకు రోడ్లపై పండుకున్న వారికి పంపిణీ చేయబడును. తదనంతరము పల్లకి సేవ ఉంటుంది. పల్ల పల్లకి సేవ తదనంతరం అమృత కలశాలు అంటే నిరుపేదలకు వాళ్ళకు వృద్ధులై ఉన్న వారికి కొడుకులు వాళ్ళు కానీ బిడ్డలు కానీ లేని వారికి వాళ్ళందరికీ అమృత కలశం. అమృత కలశం అంటే వారికి నెలకు సరిపోను బియ్యము, ఉప్పు, పప్పు అన్నీ మేము సమకూర్చి వాళ్ళ ఇంటికే తీసుకువస్తాం. అదో కార్యక్రమం ఉంది, అది కూడా రేపు నిర్వహిస్తాం. అది ప్రతి నెల మేము చేస్తున్నాం. అదేవిధంగా పల్లకి సేవ తదనంతరం నారాయణ సేవ అంటే నారాయణ సేవ అంటే అన్నదాన కార్యక్రమం జరపబడును. తదనంతరం సాయంత్రం స్వామివారి దివ్య సందేశంతో స్వామివారి చేసిన అది కృషి, అతను చేసిన సేవల గురించి కొనియాడుతూ స్వామివారి బర్త్డే బర్త్డే కట్ చేసి ముఖ్య అతిథి గారితో సందేశం వినిపించబడును. తదనంతరం పిల్లలతో, బాల వికాస్ పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించబడును. హారతితో ఈ కార్యక్రమం ముగించబడును. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఇస్తారని కోరుచున్నాం. సరే.
నల్లగొండ పట్టణంలో కార్తీక మాసంలో లక్ష్మీ గాయత్రి డివోషనల్ సొసైటీ తరపు నుంచి కార్తీక మాసం మొత్తం ముప్పై రోజులు అందరి యజమానుల ఇళ్లలో మహాలింగార్చన కార్యక్రమాన్ని వేద పండితులము మేము నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. ఈరోజు సత్యసాయిబాబా వారి యొక్క మందిరంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. రేపు అంటే ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున స్వామివారి తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ రోజున మహాలింగార్చన కార్యక్రమాన్ని భక్తుల యొక్క సమక్షంలో కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. దీన్ని లక్ష్మీ గాయత్రి డివోషనల్ సొసైటీ వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఉదయాన్నే ఈరోజు ఉదయాన్నే విఘ్నేశ్వర పూజతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇప్పుడు మహాలింగార్చనకు కావలసిన యొక్క ద్రవ్యాల చేత అంటే పుట్టమన్ను చేత మూడు వందల అరవై ఐదు లింగాల్ని తయారు చేస్తూ ఉన్నారు మా వేద పండితులు. ఆ యొక్క లింగాల్ని చేర్చి చేసిన తర్వాత మహన్యాసము అలాగే ఆవరణార్చన కార్యక్రమాన్ని జరిపిన తర్వాత ఇక్కడికి వచ్చేటువంటి యొక్క జిల్లాలో ఉండబడి యొక్క అన్ని సాయిబాబా ట్రస్ట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వేంచేస్తారు. వారందరి చేత ఈరోజు పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు అభిషేక మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేచన కార్యక్రమము నిర్వహింపబడుతుంది. ఈ కార్యక్రమాన్ని లోకా సమస్త సుఖినో భవంతు అనే విధంగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సుభిక్షంగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, అంత్యకాలంలో శివ సాయుధ్యాన్ని పొందాలని సంకల్పం చేత ఈ యొక్క మహాలింగార్చన కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఈ రోజున ఈ యొక్క సత్యసాయిబాబా మందిరంలో నల్గొండ పట్టణంలో రాఘవేంద్ర కాలనీ అందున నిర్వహిస్తూ ఉన్నాము. ఒకటిన్నర తర్వాత స్వామివారికి అర్చనా కార్యక్రమం ఉంటుంది. అది అయిపోయిన తర్వాత అందరికీ భక్తులకు ఆశీర్వచనము, తీర్థప్రసాద వినియోగము, భోజన వితరణ. అంటే భోజనం అంటే ప్రసాదాన్ని భోజనంలాగా పులిహోర, దద్దోజనము, చక్కెర పొంగలి, కట్టె పొంగలితోని అందరికీ కూడా ప్రసాద నివేదన చేసి అందరికీ ఆశీర్వచనం ఇవ్వబడుతుంది. స్వస్తి.
సాయిబాబా వారి పాదార బిందెలకు పాదార బిందెలకు ప్రణమామి.
ప్రణామాలు. మేము దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి సత్యసాయి బాబా ట్రస్టు సమితి ఏర్పరచుకున్నాము.
ఇందాకనే సరోజ, సందీప్, కోడలు వచ్చిపోయారు.
అప్పటి నుంచి ఎప్పుడు కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము.
అంటే వాళ్ళు పన్నెండున్నరకు రమ్మని చెప్పారు.
తర్వాత ప్రతి సమాజానికి పనికొచ్చే సర్వీసు సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. ఇక్కడ ప్రతి పండుగకు అన్ని పూజలు అన్నీ చేస్తుంటాము. ప్రతి గురువారము ఆదివారము భజనలు చేస్తుంటాము. ప్రతి నెలకు రెండుసార్లు సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. తర్వాత ఏమంటే ఈరోజు స్వామి జన్మదిన సందర్భంగా ఇవాళ రుద్రాభిషేకం జరుగుతుంది. నిన్న నిన్న వేరే అది వేరే పూజలు వేరే పూజలు వ్రతాలు ఇట్లా జరిగినవి. అందుకే సమితి ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. రేపు జన్మదిన మహోత్సవ కార్యక్రమాలు, ఈరోజు రుద్రాభిషేకం జరుగుతుంది.
శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి మేము స్వామివారి జన్మది తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. మొన్న పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రతిరోజు రోజుకొక కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము. నిన్న స్వచ్ఛత నుండి దివ్యత్వం వరకు ప్రోగ్రాం చేసినాము. ఈరోజు మహాలింగార్చ అభి అభిషేకం చేస్తున్నాము. ఇక ఈ అభిషేకంకి అన్ని సమితుల వాళ్ళు పాల్గొంటారు. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ పూజలో పాల్గొంటారు. స్వామి రేపు జన్మదినం సందర్భంగా రేపు ఉదయం తొమ్మిది తొంభై తొమ్మిది మంది నారాయణలకి బెడ్షీట్లు ప్రసాద వితరణ జరపడం జరుగుతుంది.
అవునా, ఎప్పుడు వెళ్దామని?
అలాగే మధ్యాహ్నం ఒంటి గంటకి నారాయణ సేవ ఉంటుంది.
రేపా?
సాయంత్రం స్వామివారి జన్మదిన వేడుకలు కేక్ కటింగ్ ఏడు గంటలకు జరుగుతుంది.
సరే చెప్తా. నేను మాట్లాడి మీకు ఇస్తాను.
ఈ ఈ కార్యక్రమములలో మేము స్వామి అనుగ్రహంతో స్వామి వారి అనుగ్రహ ఆశీస్సులతోటి మేము స్వామి చేపట్టిన కార్యక్రమ సేవా కార్యక్రమంలోని ప్రతి ఒక్కటి ప్రతి నైన్టీన్త్కు సర్వీసులు చేస్తూనే ఉన్నాం.
నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తాను, నాకు మూడింటి తర్వాత
ఇలాగే స్వామి మాకు సేవా కార్యక్రమాలు చే ఇవ్వాలని చెప్పేసి స్వామి అనుగ్రహ ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ సాయిరాం.
జాగ్రత్త.